హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం గోబీ ఆలు బఠానీ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఇది చపాతీ, పూరి, అలాగే రైస్ దేంట్లోకైనా తీసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకుని రెడీ చేసేసుకుందాం రండి. ఒకసారి ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు. ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకుని కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసి బాగా వాష్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఆలు కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి తీసేసుకోవాలండి. అదే ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకుని దాల్చిన చెక్క 2, ఒక 4 లవంగాలు, పచ్చిమిర్చి ఒక 4, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి, అలాగే కారము ఒక 1 స్పూను కారము, కొద్దిగా పసుపు వేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకుని నేను ఒక 2 పెద్ద సైజు టమోటాలని మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా టమోటా ప్యూరీ వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే టమోటాలను చాలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చండి. మీరు ఇలా పేస్ట్ చేసుకుని వేసుకున్నారంటే కర్రీ అనేది కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. అలాగే వాటర్ యాడ్ చేసేసుకుని తగినంత ఉప్పు యాడ్ చేసుకుందామండి. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. నేను బఠానీ ఉడికిచ్చి తీసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చి బఠానీ ఉన్నట్లయితే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఇందాక వేయించుకున్న ఆలు కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకున్నామండి. కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆలోపు మనము కొద్దిగా మంచి నువ్వులు, అలాగే జీడిపప్పు వేయించుకోవాలండి. ఒక చిన్న ప్యాన్లో వేసుకొని అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. జీడిపప్పులు నువ్వులు వేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఈ పౌడర్ని యాడ్ చేసేసుకుందామండి.
మనం తీసుకున్న వాటరు సగానికి బాగా డ్రై అయిపోయింది కదా, అప్పుడు పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం చూసుకుని కావాలంటే యాడ్ చేసేసుకుని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. మీ దగ్గర బటర్ ఉన్నట్టయితే బటర్ యాడ్ చేసుకోండి, ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. బటర్ వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బటర్ కూడా కరిగిపోయింది కదా, మరొకసారి ఇలా కలిపేసుకుందాం. సర్వ్ చేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్ లేక కూడా తీసుకోవచ్చండి. రైసు, పూరి, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది కర్రీ. పెద్ద ఎక్కువగా మసాలాలు కూడా వేయకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.